ఆ టిఆర్ఎస్ గెద్దముక్కు పంతులు ఉన్నాడు. ఆ గెద్దముక్కు పంతులు గాడు శెట్టి బల్జీల్ని ఓసీల్లో కలిపారు.
సరే, నువ్వు ఇప్పుడు ఎంత కారు కూతలు కూస్తావు కూసుకో. నువ్వు రాబోయే రోజుల్లో బై మిస్టేక్లో బీఆర్ఎస్ పార్టీ అధికారం, సజెషన్ ఇస్తున్నా అంతే, బై మిస్టేక్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆనాడు నువ్వు మంత్రి పదవిలో ఉన్నా, మీ టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, మీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర మీరు ఎంత గొప్ప హోదాలో ఉన్నా, ఎంత సెక్యూరిటీ తోటి కలిగి ఉన్నా కూడా తెలంగాణ రాష్ట్రం వాళ్ళు తలుచుకుంటే ఆంధ్రాలో వచ్చి మీకు బడత పూజ నిర్వహించి మామూలుగా పూజలు చేసిపోరు నీకు. ఏ కేసీఆర్ నువ్వు సంబోధించావో అదే కేసీఆర్ గురించి కిరణ్ కుమార్ రెడ్డిని అడుగు, అదే కేసీఆర్ గురించి రోశయ్యని అడుగు, అదే కేసీఆర్ గురించి నీ ఆంధ్ర పెత్తందారులు ఆనాడు తెలంగాణ పైన పరిపాలించిన ఆంధ్ర పెత్తందారులను అడుగు. ఈ రోజు చెప్తారు వాళ్ళు కేసీఆర్ అంటే ఏందో. ఆ కేసీఆరే కదా 14 ఏళ్ళు సుదీర్ఘమైన పోరాటం చేసి చావు నోట్ల తలబెట్టి మీ ఆంధ్ర పెత్తందారులే మా కంఠంలో ప్రాణం ఉండగా, మేము బ్రతికి ఉండగా మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలంగాణ రాష్ట్రాన్ని విభజన చేయం, విభజన కానీయం అనుకుంటూ ఒక్కొక్కరు మేము చచ్చినా కూడా అని శపథం చేసిన వాళ్ళ కళ్ళ ముందు తెలంగాణ రాష్ట్రాన్ని తన ఎడమ చేత్తోటి 14 సంవత్సరాలు సుదీర్ఘమైన పోరాటంతో ఎందరో మంది బిడ్డల ఆత్మ బలిదానాలతోటి ఏర్పడింది తెలంగాణ. ఆ ఏర్పడేలా చేసి ఉద్యమ కిరీటాన్ని ఎగిసేటట్టు చేసింది కేసీఆర్. అదే మీ ఆంధ్ర పెత్తందారులను అడుగు, ఏ విధంగా తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేసే ప్రయత్నాలు చేసినప్పుడు కేసీఆర్ ఏ విధంగా ఎడమ కాలుతోటి పొలిమేర దాకా కుక్కను కొట్టినట్టు కొట్టి పొలిమేరల దాకా ధర్మిండో అదే ఆంధ్ర పెత్తందారులను అడుగు. టీడీపీ మళ్ళీ మరోసారి తెలంగాణ రాష్ట్రం మీద కన్నేసుడు, మరోసారి తెలంగాణ తీసుకొచ్చిన కేసీఆర్ పైన ఈ దుర్భాషలాడుడు, ఇది నాలుగోసారి. ఇవన్నిటి నోటైతా ఉన్నాయి. మీరు మంత్రి హోదాలో ఉండి మాటలు కొంచెం భద్రంగా రావాలా, లేకుంటే చేతులు భద్రంగా వస్తాయి. తెలంగాణ నుంచి చేతులు కాళ్ళు భద్రంగా వస్తాయి, పడత పూజలు మాత్రం మామూలుగా ఉండదు. మీరు ఆషామాషిగా అనుకున్నట్టు ఉండదు వ్యవహారం ఇక్కడ. ఇలాంటి బోకర్ మాటలు, ఇలాంటి పనికి మాలిన మాటలు, ఇలాంటి చిల్లర మాటలు, చేష్టలు మీ ఏపీలో సాగుతుందేమో, తెలంగాణలో సాగదు. ఇదే రాజకీయం మీద ఒక్కసారి తెలంగాణలో అడుగుపెట్టి చూడు, బిడ్డ బట్టలు ఊసేదాకా కొడతారు, ఒంటి మీద గుడ్డ లేకుండా కొడతారు, మామూలుగా కొట్టరు.